పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో తొమ్మిదవ భాగం ఈ వీడియో ద్వారా తెలుసుకుంటున్నాము. తలపై కుడి భాగాన గనక పుట్టుమచ్చ కలిగి ఉంటే ఏ ఫలితాలు ఉంటాయి అని గత రెండు వీడియోల ద్వారా కూడా తెలుసుకున్నాము. ఇది దానికి సంబంధించినటువంటి వీడియోలలో తొమ్మిదవ భాగం. కుడివైపు పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితములు వస్తాయి అనే వివరాలలో మూడవ భాగం చూస్తున్నాము. ముఖ్యంగా వీరికి అపారమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటాయి. జీవితము ఎప్పుడు కూడా సజావుగా సాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. జీవితం అంటే బ్రతకడమే అన్న మనస్తత్వము నచ్చదు. ఏదో ఒక తీరుగా నలుగురిలో ఉండడానికి ప్రయత్నము అధికంగా చేయడం లాంటిది చూస్తారు. చూసేవారికి పిచ్చివారిలా అనిపించినప్పటికీ కూడా వారు చేస్తున్నటువంటి సత్కర్మల కారణం చేత వారి యొక్క కుటుంబము ఎంతో సంతోషం కలిగించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ కారణంగా దైవ అనుగ్రహం కలగడము, వారి ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో ఎక్కువ శాతము కూడా లాభాలు కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. తలకు కుడి భాగాన పుట్టుమచ్చ ఉంటే మహాభోగి అనుకుంటే, ఎడమ వైపు ఉంటే మహాయోగి అని కూడా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కుడి పక్కన తలపై కనుక పుట్టుమచ్చ కలిగి ఉంటే మంచి ఫలితములు చూస్తారు. తదుపరి వీడియో ద్వారా మరికొన్ని విషయాలు తెలుసుకుందాము. నుదుటిపై పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితములు ఉంటాయనే విషయము పదవ వీడియో ద్వారా తెలుసుకుందాము.